Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ Prasad. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, అంటే ఇది రాజకీయాలకు సంబంధం కాదండి, ఒక మానవత్వంకి సంబంధించిన వీడియో అనమాట. సో మొదట్లో నేను అసలు ఈ వీడియో గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనుకున్నా, కానీ ఇది మాట్లాడవలసిన వీడియోనే అనిపించింది ఇప్పుడు పరిణామాలను బట్టి. సో విషయం ఏంటి అంటే, తండ్రి చూస్తే గుడి దగ్గర భిక్షాటన, కొడుకు చూస్తే కోట్లతో విల్లాసాలు. సో విషయం ఏంటి అంటే, prabhakar అనే ఒక 30 ఏళ్ల యువకుడు, అతను హైదరాబాద్లో గచ్చిబౌలిలో పెద్ద ఫ్లాట్ తీసుకొని విలాసవంతమైన జీవితం అనమాట. అతనికి ఒక పని మనిషి, మంచి లగ్జరీ కార్సు, అంత మెయింటెనెన్స్ అనమాట. సరే, ఇతను ఏం చేస్తాడు ఏంటి అనే దానికి చెప్తాను. దీంతో పాటుగా మరొక వ్యక్తి ఉన్నాడు, వీళ్ళిద్దరు అనమాట. అంటే ఇద్దరు కలిపి కాదు, వీళ్ళది ఒక స్టోరీ, ఇంకొక యువకుడిది, అతని పేరు దేవానాయక్, అతనిది ఒక స్టోరీ. ఒకదాని తర్వాత ఒకటి చెప్తాను. సో ముందుగా ఈ prabhakar అనే వ్యక్తి ఏదైతే తండ్రి గుడి దగ్గర భిక్షాటన అని చెప్పేసి చూసారా, అతని గురించి చెప్పుకుందాం. సో ఇతను ఏదైతే హైదరాబాద్లో గచ్చిబౌలిలో విలాసవంతమైన జీవితం అనుభవిస్తూ ఉన్నాడు కదా, ఇతను ఒక పని మనిషి, మంచి లగ్జరీ కారు. ఇతను పోలీసులకు చిక్కాడు దొంగతనం చేస్తా. చిక్కితే పోలీసులకు ఏం చెప్పాడు తెలుసా? ఏం టార్గెట్ 333 అంట. ఏంటది 333? 333 కోట్లు సంపాదించడం అనేది టార్గెట్. ఆ సంపాదన ఎట్లాగా? దొంగతనం ద్వారా. అలాగే 100 మంది అమ్మాయిలతో అనుభవించటం అనేది టార్గెట్ అట. ఎవరికైనా సరే ఎట్లాంటి గోల్స్ ఉంటాయా? ఇట్లా ఉంది జనరేషన్ ఇప్పుడు. సరే, వీడికి ఇంత విలాసవంతమైన జీవితం, ఇటువంటి వింత కోరిక ఎందుకు వచ్చింది? వాళ్ళ తండ్రి ఏమైనా సరే బ్రహ్మాండంగా బిజినెస్లు చేసో, ఇంకేదన్నా పెట్టుబడులు పెట్టో, ఎక్కడో వ్యాపారాలు చేసో ఇంత ఇదిగా సంపాదించి కింద మీద తెలియకుండా పెంచాడా కొడుకుని, అందు గురించి వాడు ఎలా తయారయ్యాడా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి రావచ్చు. ఎందుకంటే ఆ పెంపకంలో తేడా ఉంది. తీరా చూస్తే అసలు నాకు తల్లిదండ్రులే లేరు, చనిపోయారు అని చెప్పేసి బయట చెప్పుకునే రకం ఈడు. వాళ్ళ ఫాదర్ ఏం చేస్తారు అంటే, చిత్తూరు జిల్లాలో ఓ మారుమూల ప్రాంతంలో ఓ చిన్న పూరి గుడిసె, కనీసం గోడలు కూడా లేవు ఆ గుడిసెకి, తడికిలు, తినటానికి తిండి కూడా లేదు పాపం అతనికి. ఏదో ప్రభుత్వం నుంచి ఆ రేషన్ కార్డు ద్వారా వచ్చే 5 కేజీలతో జీవితం కొనసాగిస్తూ, తర్వాత 5 కేజీలు నెల మొత్తం రావు కదా, డబ్బులు లేవు, అతను వృద్ధుడు, ఓపిక లేదు. ఇక గుడి దగ్గర భిక్షాటన చేయటం, లేదా ఈ అన్నప్రసాదాలు పెడితే ఇక అవి తిని ఉండటం, ఇది పరిస్థితి. ఇక్కడ కొడుకు చూస్తేనేమో దొంగతనాలు. వీడు ఎక్కడ దొంగతనాలు చేస్తాడో తెలుసా? కాలేజీల్లో అడ్మిషన్ టైము, ఫీజు ఎప్పుడెప్పుడు కలెక్ట్ చేస్తారు, టర్మ్ వైజ్గా కలెక్ట్ చేస్తారు, లేదా అడ్మిషన్ టైంలో కలెక్ట్ చేస్తారు. ఆ సమయాన్ని చూసుకొని వెళ్ళటం. అంటే దీనికి ఇంత పక్క ప్లానింగ్. ఆ ప్లానింగ్ కూడా ఎట్లాగంటే, ఆ కాలేజీలో అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్లో ఎవరెవరైతే ఉంటారో, ఇక్కడ అకౌంటెంట్ కావచ్చు, ఇంకా మిగిలిన క్లర్క్స్ కావచ్చు, వాళ్ళతో పరిచయాలు పెంచుకొని ఇక నిదానంగా వాళ్ళతో బాగా ర్యాప్ బిల్డప్ చేసుకొని ఆ సమయం చూసుకొని వేసేయటం దెబ్బ. అలా 80 లక్షలు, 70 లక్షలు, కోటి రూపాయలు అలా ఒక్కొక్క కాలేజీని టార్గెట్ చేసి చేశారన్నమాట. ఎస్ఆర్కే కాలేజీ అని చెప్పేసి, మల్లారెడ్డి కాలేజీ అని చెప్పేసి, ఇలా అక్కడ కాదు ఇక్కడ కాదు అట్లా దోచేస్తూ ఉన్నాడు. మొత్తానికి పోలీసులకు చిక్కాడు. చిక్కిన తర్వాత మరలా ఈడు పోలీసులు ఎలా మామూలుగా ఇంట్రాగేషన్ ఉంటుందండి, నువ్వు ఎందుకు చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి అంటే ఈడు మళ్ళీ రివర్స్లో పోలీసులను అంటున్నాడు. సరే ముందు ఏంటి అంటే అసలు టార్గెట్ ఏంట్రా బాబు అంటే 333. ఏంటా 333 అంటే 333 కోట్లు సంపాదించాలి. ఇక ఆ తర్వాత మారిపోతాడంట. మారిపోయి ఏం చేస్తాడు, సమాజ సేవ చేస్తాడు. అదేం చేస్తాడు కూడా ఉంది సెకండ్ హాఫ్ బ్రహ్మాండంగా ఉంటుంది చెప్తా. 100 మంది అమ్మాయిలతో అనుభవించడం. సో ఇప్పుడు ఈయన అరెస్ట్ చేస్తే నా మీద నీకు కంప్లైంట్ ఎవరు ఇచ్చారు ఏంటి అని చెప్పేసి మళ్ళీ రివర్స్ పోలీసులు అడగటం. ఏ కాలేజీ వాళ్ళు ఇచ్చారు ఏంటి అంటే అతను లిక్విడ్ క్యాష్ అసలు వాళ్ళ దగ్గర ఎలా ఉంది. ఇప్పుడు కాలేజీ యాజమాన్యం ఏంటి తప్పు, వాళ్ళు ఏది కూడా అఫీషియల్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా సరే ఫీజు కట్టాలి అంటే ఎంత ఫీజు వసూలు చేస్తున్నారు ఏంటి అనేది ఏదైనా సరే ఆన్లైన్ పేమెంట్ అనుకోండి కనపడుద్ది, కానీ అక్కడ లిక్విడ్ క్యాష్ పే చేయించుకుంటారు కదా ఇళ్లలో. ఉదాహరణకి 100 మంది స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, దాదాపు 80 మంది స్టూడెంట్స్ లిక్విడ్ క్యాష్ పేమెంటే. అటు ఆ పే చేసే తల్లిదండ్రులు కూడా ఏమనుకుంటారు, లిక్విడ్ క్యాష్ పే చేసామనుకోండి ఆ వాళ్ళకే కొంత బ్లాక్ మనీని మార్చుకున్నట్టు వాళ్ళు ఉంటుందని, వీళ్ళదే వీళ్ళకుంటే ఎవరి లాభాలు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. సో ఈడు లేపేసి ఈడేమంటున్నాడు, దొరికినా సరే మీకు ఎవడిచ్చాడు కంప్లైంట్ అని చెప్పేసి వాడికి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి వీడి క్వశ్చన్లు. సో ఇట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. తీరా అఫ్కోర్స్ పోలీసులు ఎందుకు వెళ్తారు కానీ వాయి కుట్టుడు కొడతారు. మరలా ఇంకా కొన్ని ఆసక్తికరమైన విషయాలు నేను ఇందాక అన్నాను కదా సెకండ్ హాఫ్ అని. అదేంటంటే ఇప్పుడు 30 years కదా, ఆ 333 కోట్లు సంపాదించేసి అప్పుడు మనవాడు రాజకీయ అరంగేట్రం చేయాలనుకుంటున్నారట. చేసి ఎమ్మెల్యే అవుదాము, మంత్రి అవుదాము, మరి ఏమవుదాం అనుకుంటున్నాడు. అట్టే సచ్చిలే మన రాజకీయాలు కూడా ఎలా ఉన్నాయంటే డబ్బు ఉండవాడు ఎన్ని కోట్లు ఖర్చు పెడతావు, ఒక 20 కోట్లు ఖర్చు పెట్టేవాడు అవతల ఉన్నాడు అనుకోండి, అప్పుడు దాకా కష్టపడి పార్టీకి, తర్వాత వచ్చినోడు ఒక 50 100 కోట్లు అన్నాడు అనుకోండి, రైట్ ఓకే సరే నువ్వు తీసుకో ఒకసారికి అది 100 కోట్లు ఖర్చు పెడతాను అంటున్నాడు అని చెప్పేసి హైకమాండ్ కూడా టికెట్ ఇచ్చేస్తుంది. ఆడి బ్యాక్గ్రౌండ్ ఏంటి అది ఇది అని చెప్పేసి తెలుసుకునేసరికి ఇక అది అయిపోద్ది. ప్రజలు కూడా అట్లాగే ఉన్నారు. ఎవరు ఎంత ఇస్తారు, ఆయన అయితే ఏమిస్తాడు, ఆయన దగ్గర డబ్బులు లేవుగా, ఆయన ఏమిస్తాడు ఓటుకి, మహా అయితే ఒక 1000 రూపాయలు ఇస్తాడు. ఈయన బాగా దగ్గర డబ్బు ఉందంట కింద దగ్గర 1000 ఓటుకి 2000 3000 కూడా ఇస్తాడంట అవసరమైతే అంట అని ప్రజలు తయారయ్యారు. ఇట్లా ఉంది మన సమాజం. ఒకళ్ళని తప్పు పడతాను లేదు, అందరూ అందరే. సో మరి ఇప్పుడు ఆడికి ఆలోచన ఏమొచ్చింది, 40 ఏళ్ళు వచ్చేసరికల్లా రాజకీయంలోకి వచ్చేయాలంట. వచ్చేసి ఇదిగో మొత్తం ఇక ఊడిచేయాలి. ఇక అక్కడ కాలేజీలో ఇట్లా డబ్బు కొట్టేశాడు, ఇక రాష్ట్రం మీద పడి సహజ వనరులు కావచ్చు, అవి కావచ్చు, ఇవి కావచ్చు, లేదా భూదందాలు కావచ్చు, లేదా దొంగల కోసం ప్రత్యేక పథకం పెడతాడేమో. మనోడు బ్యాక్గ్రౌండ్ అదే కదా. ఏం చేయాలంటారు ఎట్లా అంటుండే కామెంట్లో పెట్టండి. అది బహిరంగంగా ఉరి తీయాలో లేకపోతే దుబాయ్ టైప్లో మరి కీమా చేయాలో ఏం చేయాలో చెప్పండి. ఇంకో కేసు ఉంది, ఇది ఇంకో విచిత్రమైన కేసు. ఆడపిల్లల ముందు మీరు జాగ్రత్తగా ఉండండి. ఎంత చెప్పినా ఆడపిల్లలు కూడా ఎంత దరిద్రంగా తయారయ్యారంటే ఈ జనరేషన్లో అనకూడదు కానీ కొంతమంది బాధపడతారు. అంటే అందరూ కాదు, నేను కొంతమంది చూస్తున్నాం కదా మనం హైదరాబాద్ సిటీలో ఎలా ఉంటున్నారంటే ఎంత విచ్చలవిడితనం అంటే ఇంటికాడ తల్లిదండ్రులేమో మీరు ఎలా ఉన్నారు ఏంటి అని ఆందోళన చెందుతూ ఉంటారు. ఇక్కడికి వచ్చామో వేసే వేషాలు మామూలుగా ఉండవు. మొబైల్ లేకుండా ఒక క్షణం కూడా ఉండలేకపోతున్నారు. ఆ మొబైల్తో పాటు రోడ్డు క్రాస్ చేస్తున్నామా, అటు నుంచి వెహికల్ ఏమొస్తుందా ఏంటో కూడా చూసుకోకుండా, ప్రాణం పోయినా పర్లేదు కానీ మొబైల్ మాత్రం వదలట్లా. మరి అలా కాకుండా పక్కన ఆడెవడో ఉంటాడు, ఆడెవడో ఖచ్చితంగా నాకు తెలిసి 99% పోరంబోకే. వాళ్ళకి ఆ దృష్టిలో ఇప్పుడు కనపడ్డ పోరంబోకులాగా, ఎందుకంటే కళ్ళన్నీ మైకంతో నిండిపోయి ఉంటాయి కాబట్టి ఆడు సూపర్ హీరోలా కనపడతాడు. రేపు మబ్బు విడిపోయే ట్విస్ట్ ఇస్తాడు, అప్పుడు తెలుసుద్ది. ఇప్పుడు అదే కథ నేను చెప్పేది. నిడుదవోలుకు చెందిన ఒక అమ్మాయి బ్రహ్మాండమైన ఎడ్యుకేషన్ చేసుకొని జాబ్ కోసం మరి ట్రయల్ చేస్తుందో లేదా ఏదైనా చిన్న జాబ్ చేస్తుందో తెలీదు, హైదరాబాద్ వచ్చింది. ఓ పోరంబోకి ఏదో తగిలేడు. ఆడు గుంటూరు జిల్లా క్యాండిడేటు, పేరు దేవానాయక్ అంట. మరి ఇక్కడ ఎవరో ఒక కామన్ ఫ్రెండ్ ఎవరో పరిచయం చేశారంట. అన్నీ అవి కామన్ అయిపోయినాయి ఇవాళ. మరి వాళ్ళిద్దరికి ఎట్లా పరిచయం అయిందో పరిచయం చేసింది. పరిచయం అయిన తర్వాత ఈడు కమలాసనం, ఈడు యాక్టింగ్ అనమాట ఇక ఆ అమ్మాయి దగ్గర. మరి ఎట్లా చేశాడు, ఈడేం చేశాడు, మామూలుగా కాంటాక్ట్స్ ఉంటాయి కదా, ఆటోమేటిక్ కాంటాక్ట్ షేర్ చేసుకుంటారు. ఇంకా తర్వాత ఏం చేశాడు, ఈ అమ్మాయికి ఈడు మరి వాయిస్ మార్చి ఫోన్ చేసి నీ న్యూడ్ వీడియోస్ నా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి బ్లాక్ మెయిలింగు. మళ్ళీ ఈ అమ్మాయి ఏం చేసింది, బకరాలాగా పాపం ఈడి దగ్గరికి వెళ్ళి ఆ దేవానాయక్ ఎవడైతే వాయిస్ మార్చి చేసాడో ఆడి దగ్గరికి వెళ్ళి ఇదిగో నాకు ఇట్లా ఎవరో కాల్ చేశారని ఇటు ఇంకో కొత్త నెంబర్ నుంచి చేశాడు అనమాట. ఇదిగో ఈ నెంబర్ నుంచి చేశాడు, కొంచెం చూడు అని చెప్పేసి ఈ అమ్మాయి ఆడిని అప్రోచ్ అవటం. మరలా ఈడేం చేశాడు, ఈడితో ఈడే మాట్లాడుకోవాలిగా మరి, సార్ నేను హ్యాండిల్ చేస్తానని చెప్పేసి అని అట్లా 6 లక్షలు ఒకసారి, 10 లక్షలు ఒకసారి అట్లా ఇక ఈఎంఐ పద్ధతిలో ఈఎంఐకి మొదలైంది. సో ఆ విధంగా వసూలు చేయటం, వసూలు చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ట్విస్ట్ ఇచ్చాడు. ఇట్లా నేను మనీ కోసం ఆడి దగ్గరికి వెళ్ళి సెటిల్మెంట్ కోసం వెళ్ళినప్పుడు నన్ను యమకొట్టుడు కొట్టారు, హాస్పిటల్ పాలైపోయాను అని చెప్పేసి ఈఎంఐ దగ్గర సింపతి గెయినింగ్కి ఏ ఫేక్ కట్లు 4 కట్లు కట్టుకొని ఆ ఫోటోలు తీసి ఆ అమ్మాయికి పెడితే అక్కడ హాస్పిటల్లో 40 లక్షలు ఖర్చు అయిందని చెప్పేసి 40 లక్షలు బిల్లు మళ్ళీ అక్కడ. ఇది వసూలు చేసిన తర్వాత ఇంక మళ్ళీ ఆ తర్వాత అబ్బో ఇంకేముంది, నా కోసం ప్రాణాలకు తెగించి మరీ ఈ ప్రయత్నాలు చేశాడని చెప్పేసి ఈ అమ్మాయి, మరి ఇది కమలాసన్ కదా, సో ఇది తీసుకెళ్ళి ఆయన తీసుకెళ్ళి ఇంట్లో ఇంట్రడ్యూస్ చేసింది. ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత ఇంకేముంది, అసలు మా అమ్మాయిని ప్రాణాలను కాపాడావు, మానాన్ని కాపాడావు, అన్నీ కాపాడావు, మా పరువును కాపాడావు అని చెప్పేసి తల్లిదండ్రులు. అంతే కదా, ఎవరైనా సరే ఆడు క్రియేట్ చేసిన స్టోరీ చూడండి, ఆ తెలివితేటలు జీవితం బాగు చేసుకోవడానికి ఉండాలా, అమ్మాయిని మోసం చేయటానికో ఇంకోటి చేయడానికో కాదు. సో తీరా నేను ఇక్కడ వ్యాపారం పెడతాను అది ఇది అని అంటే మళ్ళీ ఒక 2 కోట్లు వసూలు చేశారు. వాళ్ళు పెట్టుబడి పెట్టారంటాడు. అక్కడ 2 కోట్లు, అక్కడ 40 లక్షలు, ఇక్కడ 6 లక్షలు పెట్టి ఇది చేసిన తర్వాత గుంటూరులో హాస్టల్ పెడతాను, ఏది మొత్తానికి వ్యాపారం పెడతానని చెప్పేసి అన్నాడు. వాళ్ళు 2 కోట్లు పెట్టారు. తర్వాత తీరా సుత్తి వ్యాపారం లేదు, పత్తి లేదు, ఏమీ లేదు అక్కడ. ఎప్పుడో కొంతకాలానికి ఒక చిన్న అనుమానం కలిగి అప్పుడు వెళ్ళి తీరా మొత్తం చూస్తే అసలు ఏమీ లేదు, అంతా ఉష్పటాకంట. సరే ఏంట్రా నాయన అని అంటే అప్పుడు ఆడు మళ్ళీ ఇదిగో నీ వీడియోస్ నా దగ్గర ఉన్నాయని అప్పుడు అసలు ఆ క్యారెక్టర్ బయటకు వచ్చేసింది, మొత్తం నేనే అంట. ఇంకో 14 లక్షలు ఇచ్చేసి మొత్తం సెటిల్ చేసుకుందాం అని చెప్పేసి అన్నాడంట. ఇట్లా ఉంది సమాజం. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిదండ్రులు నా కొడుకే కావాలి, నా కొడుకే కావాలి, నా కొడుకు తల కొరివి పెడతాడు, ఉద్ధరిస్తాడు అని చెప్పేసి అనుకుంటున్నారు సరే. ఆ పిచ్చి భ్రమల్లోంచి బయటికి రండి. కొంతమంది నికృష్టపు ఎదవలు కూడా ఉన్నారు కదా, ఆ ఎదవలు చూసారా, తండ్రి ఏమో భిక్షాటన చేసుకుంటే ఈడొచ్చేసేమో ఇదిగో ఈ విధంగా జలసాలు, విలాసాలు, అమ్మాయిలు, రాజకీయాలంట. ఇంకా తర్వాత ఇంకో కేసులోనేమో ఇంకొక ఎదవ ఎలా ఉన్నాడు చూశారు కదా, ఆ ఎదవ అలా ఉండడానికి గల కారణం ఎవరో మళ్ళీ ఇక్కడ అమ్మాయే. సో అమ్మాయిలు మీరేంటి, ఎంత ఇండివిజువాలిటీ ఉన్నా ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండాలి. ముందు మీ తల్లిదండ్రులు ఏమైపోతారో ఆలోచించుకోండి. తెల్లారు లెగిస్తే అసలు తల్లిదండ్రులు ఇక కళ్ళకు గుర్తుండరేగా. మనం సిటీకి వచ్చేసాం, మోడర్న్ లైఫ్, వీకెండ్ పబ్బులు, ఎంజాయ్మెంట్లు, అక్కడ ఏం చేస్తామో తెలియదు, ఒళ్ళు ఓనం ఏమి తెలియకుండానే మైకంలో మునిగిపోవడం, తీరా ఏదైనా అయిపోయిన తర్వాత ఏమో ఇదిగో మా పరువు పోయిందని చెప్పేసి మళ్ళీ తల్లిదండ్రులు ఏదైనా అఘాయిత్యకి పాల్పడాలా, లేకపోతే వీళ్ళు ఇంకేదైనా చేసుకోవాలా. ఎందుకంత ఇది? ఏదైనా ఉంటే ఇంట్లో తల్లిదండ్రులు చూస్తారుగా పెళ్లి సంబంధాలు. లేదు అంత ఇదిగా ఉన్నప్పుడు ముందే చెప్పేసేయండి తల్లిదండ్రులు, నాన్నగారు నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అంటే వాళ్ళన్నా చూస్తారు. అటు అది కాకుండా ఇటు ఇది కాకుండా మీ జీవితం నాశనం అవుతున్న పాటుగా మీ తల్లిదండ్రులు ఆ ఆయుష్ను కూడా తగ్గించేసేవాళ్ళు అవుతున్నారు. మీ వలన ఆయుష్ పెరిగినా పెరగకపోయినా తగ్గించకుండా చూడండి. అనవసరంగా నువ్వు నా కడుపును పుట్టావని కనుక ఏ తండ్రి అయినా కూతురుని కానీ కొడుకుని కానీ అన్నాడు అంటే ఆడి జీవితం అక్కడితో ఆ రోజు చచ్చిపోయినట్టే, గుర్తుంచుకోండి. ఎవరైనా సరే ఒక్కసారి ఆ మనసులో ఆయనకు ఆ తలంపు కలిగిన మీ తల్లిదండ్రులకి ఆ తలంపు వచ్చిందంటే, ఈ నా కొడుకును అనవసరంగా నేను కన్నానని కానీ, ఈ బిడ్డను అనవసరంగా నేను కన్నానని కానీ తల్లి కానీ తండ్రి కానీ అనుకుంటే మీ జీవితం ఆ రోజు చచ్చిపోయినట్టు ఇంకా. కాబట్టి సమాజంలో ఎలా ఉండాలి, మన తల్లిదండ్రులు ఏంటి, వాళ్ళ విలువ ఏంటి, వాళ్ళ గౌరవాలు ఏంటి, వాళ్ళు ఎటువంటి కష్టాలు అనుభవించి మనకి ఈ విధమైన జీవితాన్ని అందించారు, ఇవన్నీ మర్చిపోతారు. పెద్ద అసలు కొమ్ములు వచ్చేసి చిన్న ఇంజనీరింగ్ పూర్తయిపోగానే అసలు ప్రపంచ మేధావి అయిపోయినట్టు ఏదో బిల్డప్లు వీళ్ళను. కాబట్టి దయచేసి ఏమనుకోమండి, నేను కొంచెం ఘాటుగా మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఆ తల్లిదండ్రుల బాధ చూసిన తర్వాత ఏం చేయాలి ఇలాంటి వాళ్ళు అనిపిస్తుంది అనమాట. సో మొత్తం మీద మనం చెప్పుకోవాల్సి వస్తే ఇదిగో ఈ జనరేషన్ ఇట్లా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఈ వెధవలో ఈ చేసిన అఘాయిత్యాలపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.